హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పొనగుంటాకు ఫ్రై చేస్తున్నాను. అందుకోసం నేను ఆల్రెడీ కడిగేసానండి. కడిగి కల్లుప్పులో ఈ విధంగా ఊరబెడతాను ఒక 20 నిమిషాలు అట్లాగా. ఇప్పుడు వచ్చేసి పెసరపప్పు అండి. ఒక టీ గ్లాస్ పెసరపప్పు తీసుకుని కడిగి ఈ విధంగా నానబెట్టుకున్నాను. పప్పు వేసి మామూలుగా అందరం చేస్తాం కదా, పెసరపప్పు వేసి పొనగుంటాకు ఫ్రై. ఇప్పుడు నేను కొంచెం వేరేలా చేస్తున్నాను. బాగుంటుందండి ఇది కూడాను, చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆయిల్ 1 టీ స్పూన్ తీసుకున్నాను. ఎండుమిరపకాయలు ఒక 2, కొంచెం మినప్పప్పు, కొంచెంగా జీలకర్ర వేసి బాగా వేగనివ్వాలి. కొంచెం వేగితే బాగుంటుందండి. ఎండుమిరపకాయలు తిరగమాత ఎప్పుడైనా సరే బాగా వేగితేనే టేస్టు. కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలి. బాగా వేగనివ్వాలండి. బాగా వేగిన తర్వాత పెద్ద సైజు టమాటా తీసుకొని దాన్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసి బాగా వేయించుకుందాము. ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు పొనకుంటాకుని సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవడమేనండి. ఇందాక మనం పెసరపప్పు ఊరబెట్టుకున్నాం కదండి, నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఎత్తేసి సిమ్లో పెట్టి కొంచెం సేపు ఉడకబెట్టాలా. మరీ మెత్తంగా ఉండకూడదండి, కొంచెం పలుకుగా ఉన్నప్పుడే దింపేసేయాలా. నీళ్ళన్నీ ఇంకే తొట్టుగా చూసుకుని కొంచెంగా నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలా. ఈ విధంగా మగ్గితే చాలండి. ఇప్పుడు పెసరపప్పు నాది కొంచెం మెత్తగా అయింది, దానికంటే ఇంకా పొడి పొడిగా ఉండే తొట్టుగానే ఉడకబెట్టుకోండి, అప్పుడే తొందరగా అయిపోతుంది. కొంచెం బాగా పొడి పొడిగా అయిన తర్వాత అప్పుడు పసుపు ఒక చిటికు, హాఫ్ టీ స్పూన్ కారము, దీంట్లో కొంచెం కారం తక్కువ వేస్తేనే బాగుంటుంది, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి పొడి పొడిగా వచ్చిందాక బాగా సిమ్లో పెట్టి వేగనివ్వాలండి. అప్పుడే బాగుంటుంది. కంప్లీట్గా బాగా సిమ్లో పెట్టి వేయించిన తర్వాత ఉప్పు సరిపోయిందిలే చెక్ చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. గుమగుమలాడే పొనగుంటాకు ఫ్రై రెడీ అండి. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగానే చాలా బాగుంటుంది. పక్కన సాంబార్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. పుల్కాల్లో కూడా నెంబర్ 1 అండి ఇది. కాంబినేషన్ బాగుంటుంది. పూరి చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. Thank you.